సరైనోడు సరైన ప్రశ్న వేస్తే ఏమవుద్దంటే అది పతాక శీర్షిక అవుతుంది అన్నమాట. ఇప్పుడు నిన్న మనం వేసిన ప్రశ్న 800 బస్తాకి సబ్సిడీ ఇస్తానంటే అసలు రేట్ ఎంత, దాన్ని ఎలా సరఫరా చేస్తారు సబ్సిడీని, నిజంగా ఎందుకన్నారన్నమాట అనే మనం వీడియో. ఇది ఒక పేపర్, అంటే దాని సర్క్యులేషన్ చాలా తక్కువ అయి ఉండొచ్చు, కానీ దానికంటూ కొంతమంది వ్యూయర్స్ ఉన్నారు. దాంట్లో పతాక శీర్షిక వచ్చింది ప్రజాశక్తిలో. ప్రజాశక్తి ఏంటంటే అది లెఫ్ట్ పార్టీలకు సంబంధించిన పార్టీ పేపర్ అయినా కూడా అందులో సహేతుకత ఉంటుంది, విమర్శలు ఉంటాయి, కానీ ఎగతాళి చేయటము, వన్ సైడెడ్గా తీసుకొని వెళ్ళడం ఉండదు. జరుగుతున్న దాన్ని చూపిస్తారు. అందుకనే ప్రభుత్వం కూడా దానికి ప్రకటనలు ఆపదు, ఏ ప్రభుత్వం కూడా. విషయం ఏంటంటే ఇప్పుడు ఆ యూరియా ఎలా ఇస్తారు, యూరియా బదులుగా 800 సబ్సిడీ ఎలా ఇస్తారు, 250కి అమ్ముతున్నటువంటి ఈ బస్తాని 800 వద్దంటే 800 ఎలా ఇస్తారు, ఇదే కదా మన ప్రశ్న. దానికి సమాధానం దొరికింది. నిన్న మనం 800 రూపాయలు ప్లస్ అమ్ముతున్న 250 రూపాయలు, 1150 రూపాయలు, లేదు ట్రాన్స్పోర్ట్ అవి కలిపి 1150 రూపాయలు బస్తా అంటే 800 సబ్సిడీ ఇస్తే మరి గవర్నమెంట్కి ఎలా మిగులుతుంది? పిఎం ప్రణామ్ అంటే దానికి మళ్ళీ మోడీ గ్యారంటీ ఏంటి అంటే యూరియాలని ఇతర అనవసరమైనటువంటి ఎరువులుగా చెప్పే వాటిని వాడకం తగ్గింపులో భాగంగా పిఎం ప్రణామ్ స్కీము 3 ఏళ్ల పాటు అమల్లో ఉంది. 2025 నుంచి 26 దాకా కూడా ఉంటుంది. అసలు యూరియాకి సబ్సిడీ ఎంత భరిస్తుంది అంటే కేంద్రం, ఇప్పుడు వినండి, ఏ పేపర్ రాయలేదు, మీకు చెప్పదు కూడా పని కట్టుకుని, 1750 రూపాయలు సబ్సిడీ ఇస్తుందట యూరియాకి. గవర్నమెంట్కి 1750 సబ్సిడీ ఇస్తుంది. అంటే అసలు రేటు 2000 అయితే బస్తా 250కి రైతులకు ఇస్తుంది. యూరియా కనుక వద్దు అంటే ఇంత మిగులుతుంది అనమాట. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాలూకు ఆలోచన ఏంటి అంటే ఇందులో ఎలా మిగుల్చుకోవచ్చు అంటే గ్రాంటు ఎంత మేర అయితే 10% తగ్గిస్తే వినియోగాన్ని గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రానికి ఇస్తుందట నిధులు. ఆ నిధుల్లో సగం ఇప్పుడు మన రైతుకి ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇక్కడ కూడా మోసమే. 1700 రూపాయలు సబ్సిడీ, 1750 సబ్సిడీలో 800 రైతుకి ఇస్తానంటుంది. కాబట్టి మనమేమి కంగారు పడక్కర్లా, 250 బస్తాకి 800 ఎలా ఇస్తారు అని. ఇప్పుడు అర్థమైంది కదా అసలు విషయం. లోతుగా ఆలోచించకుండా పై పైన ఆలోచిస్తూ మనం నిన్న ఒక ప్రశ్న వేసాము, ఆ ప్రశ్నకు సమాధానం దొరికింది. 1750 రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇస్తుంది. 1750 రూపాయల్లో 800 రూపాయలు ఇప్పుడు రైతుకి ఇస్తానంటుంది. మిగిలిన 800, ఇంకా 800 కన్నా ఎక్కువే కదా, మిగిలిన 900 రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అట్టి పెట్టుకుంటుంది. ఇది ప్లాన్. ఇది ఎలా జరుగుతుంది అంటే ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి రైతులు. ఈ క్రాప్లో నమోదు చేయించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? అసలు భూమి రైతు హక్కుదారులు. అంటే పంట పొలం ఎవరి మీద అయితే, ఎవరి పేరిటైతే రిజిస్టర్ అయి ఉంటుందో వాళ్ళు. కానీ ఇక్కడ కౌలు రైతులే కదా ఎక్కువ వాడుతుంది.
పంట అందరూ విస్తీర్ణం ఉన్నంత మేరకు సాగు చేయరు, కౌలుకి ఇస్తారు. ఆ కౌలు రైతులు ఈ క్రాప్లో నమోదవ్వదు. సో అలా కూడా చాలా వరకు గ్రాంట్కే రాష్ట్ర ప్రభుత్వమే దాచిపెట్టుకుందామని చూస్తుందనేది ఇందులో ఒక ఆరోపణ. ఇంత కూలంకషంగా వివరాలు తెలుసుకోవాలి, ఊరికి అదే పనిగా మనం విమర్శలు చేస్తూ పోతే కుదరదు కదా. సో అలా సబ్సిడీని మింగేద్దామని, ఎరువుల వినియోగం తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ యొక్క గ్రాంట్ తెచ్చుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తన ఖజానా నింపుకోవాలనో ఆదా చేద్దామనో ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే ఆ ప్రకటన వచ్చిందంటారు. ఈవెన్ మన అఫీషియల్స్ కూడా ఆయన 800 సబ్సిడీ అని చెప్తున్నది యూరియా గురించి అని కన్ఫర్మ్ చేస్తున్నది. సో యూరియాకు సంబంధించి ఆ 800 సబ్సిడీ గురించి రాష్ట్రం మీద ఏమీ భారం పడదు, కేంద్రం ఇచ్చే సబ్సిడీలోనూ సగం. మరి ఇది ఒక్కటే కాదు కదా, మిగిలిన సబ్సిడీలు ఏంటి, మిగిలిన ఎరువులకు ఇచ్చే సబ్సిడీల మాట ఏంటి, అవి కూడా ఇలానే ఇస్తారా, అవి చూడాలన్నమాట. అది మొత్తానికి బస్తా 800కి 250కి అమ్మే బస్తా మీద 800 వెనక్కి ఇస్తానంటుండాలి. మాతలాబు ఇది. బై.